వికారాబాద్ జిల్లాలోని స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా పచ్చదనం పరిశుభ్రతతో గ్రామాలన్నీ కళకళలాడుతున్నాయి. జిల్లాలో పద్దెనిమిది మండలాలు ఉండగా అందులో ఐదు వందల అరవై ఐదు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వికారాబాద్ జిల్లాలోని తాండూరు మండలం ఖంజాపూర్ గ్రామంలో స్వచ్ఛ భారత్ మిషన్ కింద వ్యక్తిగత మరుగుదొడ్లతో పాటు సామూహిక మరుగుదొడ్లను కూడా నిర్మించుకున్నారు. కేంద్రం అందించిన ప్రోత్సాహకంతో స్థలం లేని వారికి కూడా గ్రామ కంఠం భూమిలో కొన్ని మరుగుదొడ్లు నిర్మించి నీటి వసతి కూడా కల్పించి ఈ ప్రాంత వాసులకు అందించారు. మరోవైపు తడి, పొడి చెత్తను కూడా వేరు చేసి కంపోస్టుకు చేరవేస్తున్నారు. గ్రామంలో తీసుకున్న స్వచ్ఛ భారత్ చర్యలతో ఖంజాపూర్ గ్రామం ఓడీఎఫ్గా ఎంపికైంది. స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామాలకు ఎంతగానో ఉపయోగపడిందని గ్రామస్తులు చెప్తున్నారు.
స్వచ్ఛ భారత్ అభియాన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో స్టార్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మన వికారాబాద్ జిల్లా తాండూరు మండలం ఖంజాపూర్ గ్రామ పంచాయతీలో వంద శాతం మరుగుదొడ్లు కట్టడం జరిగింది. ఇంతకుముందు మరుగుదొడ్లు లేకుండా జనాలు కొంచెం ఓపెన్ డెఫికేషన్ చేసేవాళ్ళు. అయితే ఈ స్వచ్ఛ భారత్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడు నుంచి మేము విలేజర్స్కి అందరికీ మోటివేట్ చేసి అందరూ వ్యక్తిగత మరుగుదొడ్లు కట్టుకునేటట్లు మేము వాళ్ళని ఎంకరేజ్ చేసి హండ్రెడ్ పర్సెంట్ చేపించాము.
మేము మా ఊరు లోపల అంత చెత్త, తడి చెత్త, పొడి చెత్త అంతా శుభ్రం చేస్తున్నాము. ఇంటింటికి తిరిగి తీసుకుంటున్నాము. ప్రజలు కూడా అందరూ మాకు సహకరిస్తున్నారు. అందరూ అలాగలాగ వేస్తున్నారు. మేము అంతా గల్లీ గల్లీకి అంతా నీట్గా పెట్టుకుంటున్నాము.
తమ గ్రామంలో కూడా పారిశుద్ధ్యం పైన ఎప్పటికప్పుడు చెత్తను సేకరిస్తూ ట్రాక్టర్లు ద్వారా చెత్తను, తడి చెత్తను, పొడి చెత్తను కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా అధికారులు కూడా వెల్లడించడం జరిగింది. ఈ విధంగా స్వచ్ఛ భారత్ మిషన్ కింద తమ లబ్ధి చెందిన వారందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. వికారాబాద్ జిల్లా నుంచి నరేందర్, దూరదర్శన్.